మొందా తుఫాన్ వల్ల ఏర్పడే విపత్కర పరిస్థితులను ఎదుర్కోవడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు చేపట్టిందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు గెడ్డం సింహ అన్నారు. ఈ మేరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం విశ్వేశ్వరరాయపురం గ్రామంలో సోమవారం గెడ్డం సింహ మాట్లాడుతూ, తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో ప్రభుత్వ యంత్రాంగం ప్రజలందరినీ ముందస్తుగానే అప్రమత్తం చేసిందన్నారు. తీర ప్రాంతాల ప్రజలకు మూడు రోజుల ముందుగానే రాష్ట్ర ప్రభుత్వం తుఫాన్ హెచ్చరికలు జారీ చేసి సురక్షిత నివాస ప్రాంతాలకు తరలించిందని గెడ్డం సింహ తెలియజేశారు. తుఫాన్ ప్రభావిత మండలాల్లో కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేసి తుఫాన్ పరిస్థితులను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుందన్నారు. అత్యవసరమైతేనే ప్రజలు బయటకు రావాలని, విద్యుత్ స్తంభాల వద్దకు వెళ్లకూడదని గెడ్డం సింహ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. సోషల్ మీడియాలో తుఫాన్ వార్తలతో వస్తున్న అసత్య పోస్టింగ్స్ ను నమ్మవద్దని, ప్రభుత్వ అధికారుల ద్వారా జారీ చేయబడిన వార్తలనే నమ్మాలని గెడ్డం సింహ ప్రజలకు తెలియజేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎప్పటికప్పుడు తుఫాన్ పరిస్థితులను సమీక్షిస్తూ, అధికారులకు సూచనలిస్తూ, తద్వారా ప్రజలను అప్రమత్తం చేస్తున్నారని ఈ సందర్భంగా గెడ్డం సింహ తెలియజేశారు.